ఎవరైతే సంఘంగా కూడి దేవుణ్ణి గనపరుస్తూ ఉంటే ఆ సంఘంగా కూడడానికి ఇష్టపడట్లేదేనంటే నువ్వు దేవుణ్ణి తృణీకరిస్తున్నావు. మరి దేవుని చేత నువ్వు తృణీకరించబడవా? దేవుణ్ణి నేను గనపరచాలి అన్న ఆలోచన మైమరిచిపోయి దేవుణ్ణి గనపరచడానికి రావడానికి నువ్వు ఇష్టపడట్లేదంటే నువ్వు దేవుణ్ణి తృణీకరిస్తున్నావు. ఎవరైతే దేవుణ్ణి తృణీకరిస్తారో వారు కూడా దేవుని చేత తృణీకారమే పొందేది. రెండవది, దేవుని సువార్త ప్రకటించడానికి అనేకులు ప్రకటిస్తూ ఉన్నారు, నేను కూడా ప్రకటించాలి, నేను కూడా అనేకులకు యేసు గురించి చెప్పాలన్న ఆలోచన మర్చిపోయి ఆయన గురించి చెప్పకుండా అసలు ఆయన సువార్తనే నువ్వు పట్టించుకోవట్లేదంటే నువ్వు దేవుణ్ణి గనపరుస్తున్నట్లా, తృణీకరిస్తున్నట్లా? అప్పుడు దేవుడు నిన్ను తృణీకరించడా? దేవుని పని కోసం, దేవుని పరిచర్య కోసం విస్తారంగా ధనం ఖర్చు పెడతా ఉంటే అనేక మంది ప్రజలు నీ దగ్గర ధనముండి కూడా లేనట్టుగా నటిస్తూ, నీ దగ్గర ధనముండి కూడా, డబ్బున్నా కూడా ఆ లోపల పిసిని దయ్యంతో, పిసిని దయ్యం బట్టి అన్నిటి కోసం ఖర్చు పెడుతున్నావు. దేవుని దగ్గరికి వచ్చేవారికి ఆ చేతులు రావట్లేదు చూడు, అప్పుడు నువ్వు దేవుణ్ణి గనపరుస్తున్నట్లా, దేవుణ్ణి తృణీకరిస్తున్నట్లా? మరి దేవుడు నిన్ను తృణీకరిస్తాడా లేకపోతే గనపరుస్తాడా?